శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర Ugadi panchaga గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా వచ్చే రాశి మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశిలోకి అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం ఈ మేషరాశిలోకి వస్తుంది. ఈ మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3గా ఉంది. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఈ స్త్రీ పురుషులందరికీ కూడా 29 ఏప్రిల్ 2024 నుంచి గురుడు భాగ్యస్థానంలో, రాహు వ్యయంలో, శని లాభస్థానంలో, కేతు షష్ఠ స్థానంలో సంచారం జరుగుతోంది. వీటి ప్రభావం ఈ రాశి వారిపై ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఆర్థికపరమైన, కుటుంబపరమైన, దీర్ఘకాలికంగా ఇంట్లో ఆగిపోయిన పనులు అన్నీ అయ్యే అవకాశం ఉంటుంది. రోజువారీ వ్యాపారం చేసుకునే వారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో కొన్ని పరీక్షలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందువల్ల కొంత జాగ్రత్త వహించాలి. నిజాయితీతో వ్యాపారం చేస్తే మాత్రమే కొంత దయ, దానగుణం, దైవ ప్రార్థన మొదలైనవి కూడా దైనందిన జీవితంలో చేసుకుంటే వీరికి మంచి అభివృద్ధి అన్నది లభిస్తుంది. లాభాలు వచ్చిన వాటిని నిలబెట్టుకోవడంలో కొంత జాగ్రత్త వహించాలి. స్నేహితులతో కూడా మంచిగా ఉండాలి. ఇంట్లో తోబుట్టువులతో, పనివారితో కూడా, ఇరుగు పొరుగు వారితో కూడా కొంత కలివిడిగా ఉండడం అనేది నేర్చుకోవాలి. విదేశీయానం గురించి ఆలోచించే వారికి ఈ సంవత్సరం తప్పక గోచారంలో ఆ యోగం కనిపిస్తుంది. అందువల్ల వీరు దీనికి ఏర్పాట్లు చేసుకోవడం వల్ల ఉత్తమ ఫలితం లభిస్తుంది. విద్యార్థులకు కూడా కష్టపడి చదివితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇదంతా మనం గోచారంలో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి చెప్తున్నాం. కానీ మనకి జాతక చక్రం ఉండి అందులో గ్రహాలన్నీ మంచి పొజిషన్లో ఉండి, అదేవిధంగా మనకి దశలు అంతర్దశలు కూడా బాగుండి, అష్టకవర్గులు బాగుండి, ఇవన్నీ బాగుంటే కనుక ఈ ఫలితాలు మనకు అంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. అది కూడా గమనించాలి మనం. కేవలము ఎనాలిసిస్ మాత్రమే అని గ్రహించగలరు. ఈ రాశి వారికి పరిహారాలు ఏమిటని చూసుకుంటే ముఖ్యముగా దుర్గాదేవి ఆరాధన, నిత్యం కూడా ఏదో ఒక స్తోత్రం పఠించడం, పేదవారికి అన్నదానం చేయడం, దత్తాత్రేయునికి పూజ చేసుకోవడం మొదలైనవి వీరికి చెప్పుకోదగ్గ పరిహారాలు. శ్రీమాత్రే నమః.